రాష్ట్ర కార్యదర్శి మంజునాథ్ గారు రోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను శాంతిపురం నాకేం కొత్త కాదు ఎప్పుడూ వస్తానే ఉంటాను కానీ ఈసారి మీలో ఒక ప్రత్యేకమైన అభిమానం కనపడుస్తూ ఉంది నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ధైర్యం ఏదైతే మీరు నాకందరికీ ఒక లక్ష్యాన్ని ఇచ్చారు లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోతామని మీరు చెప్పారు నిన్న ఈ రోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత ఇది సాధ్యమైన అభిప్రాయం వచ్చింది దీనికి మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు ధన్యవాదాలు రాష్ట్రంలో ఎప్పుడూ గెలిపించిన పార్టీ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించిన నియోజకవర్గాలు కుప్పం రెండు హిందూపురం ఒకటి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ప్రాతినిధ్యం ఇచ్చే వహించే నియోజకవర్గం రెండు మీ అందరి అభిమానంతో నేను గెలిచే నియోజకవర్గం ఈ రెండు అందుకే తెలుగుదేశం పార్టీ సైకిల్కి తిరిగే లేదు ఏడు ఎన్నికల్లో గెలిపించారు నన్ను అంత మను కూడా రెండు ఎన్నికల్లో గెలిపించారు అంటే ఇప్పుడు జరిగిన తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశారు పదో ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు ఇది చూసినప్పుడు నేను ఎంతో ఆనందపడుతున్నా గర్వపడుతున్నా నేను ఇక్కడ కులం చూడలేదు మతం చూడలేదు వర్గాన్ని చూడలేదు ప్రతి ఒక్క ఇంట్లో మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉండాలి మీ పెద్ద కొడుకుగా ఉండాలి మీ బాధ్యత నేను తీసుకోవాలని ఆలోచించాను తప్ప ఇంకొక ఆలోచన లేకుండా పనిచేశాను కొన్ని అనుభవాలు చూస్తే ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడికి దక్కని గౌరవం దక్కింది ఒకప్పుడు ఇంతవరకు నామినేషన్ వేయడానికి మీరు రావద్దని చెప్పిన ఏకైక నియోజకవర్గం కుప్పం మేమున్నాం మేము గెలిపించుకుంటాం మీరు రాష్ట్రం జరగండి మళ్ళీ మీరు ముఖ్యమంత్రి గారు అండి ముఖ్యమంత్రిగానే కుప్పం అడుగు పెట్టమని మీరు కోరుతున్నారు గతంలో కూడా అదే కోరారు విరాళాలు వేసుకుని ఉండి పెట్టి నామినేషన్ వేసి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ పెట్టిన నియోజకవర్గం ఎక్కడన్నా భారతదేశంలో ఉందంటే అది కుప్పం నియోజకవర్గం ఒకటే ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తెలుగు జాతికి ప్రయోగశాల ఈ కుప్పం ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే రాష్ట్రంలో ఏ పని చేయాలన్నా ఆ స్ఫూర్తినిచ్చే ప్రజానికి ఉండే నియోజకవర్గం ఈ కుప్పం ఇక్కడి నుంచే ప్రారంభించాం ప్రజల వద్దకు పాలన కానీ జన్మభూమి గాని ఒక వెనుక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కానీ నాకు స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తి ప్రదాతలు మీరేనని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా మొత్తం నియోజకవర్గం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట ముందుకు పోతా ఉంటే శాంతిపురం అభివృద్ధిలో మీరందరికంటే తెలివిగా ముందుకు పోతున్నారు దానికి కూడా గర్వపడుతున్నా అందుకనే మీరు ఒకసారి చూస్తే నేను మొట్టమొదటిసారిగా ఇరవై ఐదేళ్లకు మునుపు ఇజ్రాయెల్ టెక్నాలజీ చెందిగానే పనిలో పెట్టామంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజే నేను ఆలోచించాను భగవంతుడు మనందరికీ మన నియోజకవర్గానికి మంచి వాతావరణాన్ని ఇచ్చాడు పాలార్ రివర్ ఉంది బంగారు పండించే భూములు ఉన్నాయి మంచి రైతాంగం ఉన్నారు మీకు చేయతనిస్తే ఏమైనా చేయగలుగుతారనే ఉద్దేశంతో నేను ఆ రోజు మొదటి ప్రాజెక్ట్ ని ఇక్కడికే తీసుకొచ్చాయి ఇజ్రాయెల్ టెక్నాలజీ కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం చేశారో మీరే చూశారు టూ కేఆర్ త్రీ కేఆర్ అన్ని పోయినాయి గుండు సున్న పెట్టారు ఆ తర్వాత నేను ఆలోచించాను మైక్రో ఇరిగేషన్ ప్రాధాన్యత ఇచ్చి తుంపర్ల సేద్యం బిందు సేద్యానికి ప్రాధాన్యత ఇచ్చాను దానివల్ల ఒక ఎకరాకు వాడే నీళ్లు రెండున్నర ఎకరాలు మూడు ఎకరాలకు వాడారు అదే వర్గం అధిక దిగుబడులు సాధించే అవకాశం వచ్చింది అన్ని వాణిజ్య పంటలు కొప్పోలో పండని పంటే లేదు అన్ని పంటలు వస్తాయి నిన్నే ఒక రైతు చెప్తున్నారు ఒక ఊర్లో మొన్న టమాటో రేట్లు బాగా వస్తాయి ఒక గ్రామంలో ఒకే పంట ఐదు కోట్లు సంపాదించగలిగారంటే అది మన రైతాంగానికి ఉండే శక్తి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే ఆ రోజు పని పనిచేశాను ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైక్రో ఇరిగేషన్ పోయింది ఇప్పుడే మా మిత్రులు ఇక్కడికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా సెరీకల్చర్ దండ వేశారు నాకు ఏదైతే నా కలది ఎక్కువగా ఈ ప్రాంతంలో సెరీకల్చర్ రావాలి పట్టు పరిశ్రమ రావాలి దీన్ని కూడా లాజికల్ గా తీసుకెళ్ళాలి దీనికి రీలింగ్ కూడా యూనిట్ పెట్టి లిఫ్ట్ క్లాత్ అనే ప్రోగ్రాము ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ మధ్యలో చిరగొట్టింది వీళ్ళు మళ్ళీ అది నేను చేస్తా ఓకే ఆమె ఇస్తున్నాం